హిందువులు చేసే ముఖ్యమైన యాత్రల్లో చారుధామ్ యాత్ర ఒకటి. ఈ యాత్రలో హిందువులు ముఖ్యంగా 4 క్షేత్రాలని దర్శించుకుంటారు. ఈ సంవత్సరం అంటే 2025 ఏప్రిల్ 30న కేదార్నాథ్ ధామ్ తలుపులు తెరుచుకున్నాయి. చారుధామ్ యాత్ర యమునోత్రి ఆలయం దర్శనంతోనే ఎందుకు ప్రారంభమవుతుందో మీకు తెలుసా? యమునోత్రి ఆలయం ఉత్తరాఖండ్లో యమునా నది తీరంలో ఉంది. పురాణాల్లో యమునా నదిని దేవతగా వర్ణించారు. ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం యమునోత్రి నది అంటే యమునా నది. మృత్యుదేవత అయిన యమరాజు సోదరి. యమునోత్రి నదిని సందర్శించి స్నానం చేసిన వారికి ఈ యాత్రలో ఎలాంటి ఇబ్బందులు కలగవని, మరణించిన తరువాత మోక్షం లభిస్తుందని కూడా నమ్ముతారు. అందుకే చారుధామ్ యాత్ర చేసేవారు యమునా నదిలో స్నానం చేసి యమునోత్రి ఆలయాన్ని సందర్శించి ప్రారంభిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం పశ్చిమ దిక్కు నుండి తూర్పు దిక్కుకు ప్రయాణాలు చేస్తే ఎలాంటి ఆటంకాలు ఉండవని శాస్త్రం చెబుతోంది. చారుధామ్లో యమునోత్రి ఆలయం పశ్చిమ దిక్కులో ఉంది. ముందుగా యమునోత్రి ఆలయాన్ని సందర్శించి అక్కడి నుండి తూర్పు దిక్కుకు భక్తులు వెళుతూ ఉంటారు. శాస్త్రం ప్రకారం అలా చేసే ప్రయాణాలు చాలా సౌకర్యవంతంగా ఉంటాయని తెలుస్తోంది. పూర్వకాలంలో ఋషులు, సాధువులు, దేవతలు, మునులు రోజు యమునా నదిలో స్నానం చేసి ఆ తరువాత దినచర్యకు శ్రీకారం చుట్టేవారు. అదే సాంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతోంది. అందుకే చారుధామ్ యాత్ర చేసేవారు ముందుగా యమునా నదిలో స్నానం చేసి యమునోత్రి ఆలయాన్ని దర్శించుకుంటారు. చారుధామ్ యాత్ర చేసే భక్తులు ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ యాత్రలో ఉత్తరాఖండ్లోని 4 పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ధామ్ ఉన్నాయి. ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులు చార్ధామ్ సందర్శించడానికి వస్తారు. చార్ధామ్ యాత్రలో ముందుగా యమునోత్రి ఆలయాన్ని భక్తులు శ్రీ గురుభ్యో నమః. భారతదేశంలో 4 సుప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రాలైన బద్రీనాథ్, ద్వారకా, పూరి, రామేశ్వరం ఈ నాలుగింటిని కలిపి చార్ధామ్ అని పిలుస్తారు. ఆది శంకరాచార్యులచే స్థాపించబడిన ఈ క్షేత్రాలలో 3 వైష్ణవ క్షేత్రాలు, ఒకటి శైవ క్షేత్రం. కాలక్రమేణా చార్ధామ్ అనే పదం హిమాలయాలలోని పుణ్యక్షేత్రాలను ఉద్దేశించేదిగా వాడుకలోకి వచ్చింది. మూలాధారాలు లేనప్పటికీ భారతదేశంలో హిందూ మత వ్యాప్తికి విస్తృతంగా కృషి చేసింది మాత్రం ఆది శంకరాచార్య. ఈ 4 పుణ్యక్షేత్రాలకు చారుధామ్ అనే హోదాను ఆపాదించినవాడు ఆది శంకరాచార్య. ఈ 4 ఆలయాలు భారతదేశం యొక్క 4 వైపులా ఏర్పడడం గమనార్హం. ఉత్తరాన బద్రీనాథ్ ఆలయం, తూర్పున పూరిలోని జగన్నాథ ఆలయం, పశ్చిమాన ద్వారకలో ద్వారకాధీశ ఆలయం, దక్షిణాన రామేశ్వరంలో రామనాథస్వామి ఆలయం స్థాపితమై ఉన్నాయి. సిద్ధాంతపరంగా ఈ దేవాలయాలు శైవ మతానికి వైష్ణవ శాఖలకు మధ్య విభజించబడి ఉన్నప్పటికీ చారుధామ్ తీర్థయాత్ర ఒక హిందూ మతం వ్యవహారంగా భావించబడుతోంది. 20వ శతాబ్ద మధ్యకాలం నుండి హిమాలయ పర్వత సానువులలో ఉన్న బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి ఆలయాలను కలిపి చోటా చారుధాముగా వ్యవహరిస్తున్నారు. ఈ యాత్ర ద్వారా ఉత్తరాఖండ్ పర్యాటకం అత్యధికంగా లాభపడుతున్నందున ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యాత్రను బాగా ప్రోత్సహిస్తోంది. బద్రీనాథ్ ఆలయం. ఈ ఆలయం ఉత్తరాఖండ్ రాష్ట్రంలో పర్వత శ్రేణులలో అలకనంద నది ఒడ్డున ఉంది. ఈ పట్టణం నీలకంఠ పర్వత శ్రేణులలోని నరనారాయణ పర్వత సానువుల మధ్యన 6560 కిలోమీటర్ల ఎత్తులో ఉంది. ద్వారకాధీశ ఆలయం. ఈ ఆలయం భారతదేశ పశ్చిమాన గుజరాత్ రాష్ట్రంలో స్థాపించబడింది. ఈ నగరం నామం ద్వార్ అంటే వాకిలి అనే సంస్కృత పదం నుండి జనించింది. ఈ నగరం గోమతీ నది సమీపంలో నది సముద్రంలో సంగమించే కచ్ సింధు శాఖ వద్ద స్థాపితమైంది. ఈ గోమతీ నది గంగా నదికి ఉపనదిగా భావించే గోమతీ నది ఒక్కటి కావు. పూరీ జగన్నాథ ఆలయం. ఈ నగరం భారతదేశ తూర్పు భాగంలో ఒరిస్సా రాష్ట్రంలో స్థాపితమైంది. ఈ నగరం భారతదేశ అతి ప్రాచీన తూర్పు నగరాలలో ఒకటి. ఇది బంగాళాఖాతం ఒడ్డున ఉంది. రామనాథస్వామి ఆలయం. రామేశ్వరం భారతదేశ దక్షిణాన తమిళనాడు రాష్ట్రంలో ఉంది. ఇది భారతదేశ ద్వీపకల్ప చివరి భాగంలో మన్నార్ సింధు శాఖ వద్ద ఉంది. పురాణాల ప్రకారం శ్రీరాముడు ఈ ప్రదేశం నుండే రామసేతు నిర్మాణాన్ని ప్రారంభించాడని తెలుస్తోంది. ఇది శైవులకు అంకితమైన ప్రముఖమైన దేవాలయం. శ్రీరాముడు ఈ ఆలయాన్ని స్థాపించాడని ప్రతీతి. స్వస్తి, శుభమస్తు.